నమస్తే. ఈరోజు కాంగ్రెస్ govt రుణమాఫీ 2024 మీద మనకు విధి విధానాలు ప్రకటించింది. సో దీనిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు అనేది, ఎంతమందికి లాభము, హరీష్ రావు చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్కి, హరీష్ రావు అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్కి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రుణమాఫీ విధి విధానాలు ఎలా ఉన్నాయన్నది ఈరోజు చెప్పబోతున్నాను. దీంట్లో 60 to 70% people రుణమాఫీని పొందలేకపోతున్నారు ఈ కొత్త విధి విధానాల వల్ల. సో చాలా మంది తన అంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు, రుణమాఫీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే దాదాపు ఆ 1.8% ఏదైతే ఉందో ఓటు బ్యాంక్ షేర్ కూడా దీనివల్లనే రుణమాఫీ 2 లక్షలు, ఎందుకంటే ఆల్రెడీ 1 లక్ష రుణం పొందాము కేసీఆర్ కంటే, ఇప్పుడు మాకు ఇంకా ఈ 2 లక్షల రుణమాఫీ వస్తుందనే ఒక ఆశతోటి చాలా మంది ఓటేశారు. సో ఇప్పుడు ఈ సంఘటన జరగడం వల్ల ఎంతమంది కాంగ్రెస్కి ఆపోజిట్ అవుతారు అంటే, ఎంతమంది అపోజిట్ అవ్వడం కంటే ఎంతమంది లబ్ధి పొందుతారు, ఎంతమంది లబ్ధి పొందరు అనే విషయాన్ని మనం డిస్కస్ చేయబోతున్నాము. సో ఇక్కడ రుణమాఫీ అనేది మెయిన్ మ్యాండేటరీ వచ్చి, ఇప్పటిదాకా నేను రుణమాఫీ విధి విధానాలు చదివాను కాబట్టి మెయిన్ మ్యాండేటరీ వచ్చేసి రేషన్ కార్డు. మన దగ్గర ఇక్కడ ఉన్నటువంటి 3.5 నుంచి 4 కోట్ల జనాభాలో ఉన్న రేషన్ కార్డులు కేవలం 60 నుంచి 80 లక్షల మంది మాత్రమే రుణమాఫీ ఉన్నాయి. దీనిలో రైతులు ఎంతమంది, రైతులు కాని వారు ఎంతమంది అనేది మనకి ఇక్కడ అవగతం తెలియాల్సినటువంటి విషయం ఉంది. సో ఇక్కడ ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఎంతమంది లబ్ధి పొందారు అనేది ఇక్కడే ఫిల్టర్ అయిపోతుంది. చాలా మందికి రేషన్ కార్డు అనేది లేదు. ఈ మధ్యలో కొత్తగా పెళ్ళి అంటే గత 10 సంవత్సరాల్లో 2014 తర్వాత రేషన్ కార్డు లేదు, అంటే ఆల్మోస్ట్ 10 years ration కార్డులు కొత్తవి రాలేదు. ఎన్ని కొత్త కుటుంబాలు వచ్చాయి, ఎంతమంది రుణమాఫీ తీసుకున్నారనేది చూస్తే వీళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్ డేటు 2018. 2018 తర్వాత అంటే 2014 తర్వాత పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరికి ఇది రాదు. మళ్ళీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి లేదా కొంత కట్టకుండా గవర్నమెంట్ వాళ్ళకి మాఫీ ఇచ్చి అంటే కొంత రుణాన్ని తగ్గించి కట్టండి అని చెప్పిన వాళ్ళకి కూడా ఇది మనకు రీషెడ్యూల్ అంటారు దీన్ని. రీషెడ్యూల్ అంటే ఎవరైతే మొండి బకాయిలు ఉండి కట్టండి, ఎంతో కొంత కట్టండి, మీది రీషెడ్యూల్ వేస్తామని చెప్పి గవర్నమెంట్ ఒక ప్రతిపాదన చేస్తుంది. చాలా రోజులు కట్టకుండా ఉంటే వీళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ రాదంట. సో దీనివల్ల చాలా మంది లబ్ధి పొందరు. పొందకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు చాలా నష్టానికి మళ్ళీ కట్టాల్సి ఉంటుంది. అంటే గత కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఈ రుణమాఫీ అనేది విధి విధానాల వల్ల చాలా నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రెండోది, గోల్డ్ లోన్ పైన కూడా స్పష్టత ఇవ్వలేదు. గోల్డ్ లోన్ మీద అంటే ఈ విధి విధానాల్లో గోల్డ్ లోన్ తీసుకుంటారనేది, లేదా ఇంకా ప్రైవేట్ బ్యాంకులలో తీసుకున్న వాళ్ళకి కూడా స్పష్టత ఇవ్వలేదు. ఖాళీ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళకి రుణం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే రుణమాఫీ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఇంకొకటి, సక్రమంగా కట్టని ఎవరైతే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రుణమాఫీ రాదు అని చెప్తున్నారు. అంటే సక్రమం అనేది ఏంటిది అనేది కూడా అక్కడ వాళ్ళు క్లియర్ గా చెప్పారు. అంటే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళక, రెన్యువల్ చేసుకోకుంటే 2 లక్షల రుణం అనేది చాలా బ్యాంకుల్లో ఇవ్వరు. సో 1,50,000, 1,60,000 అనేది చాలా బ్యాంకుల్లో లిమిట్ అనేది ఉంటుంది. ఇక్కడ లక్ష పైన చాలా తక్కువ మందికి వస్తూ ఉంటది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది, అంటే ఇంకొక 2-3 రోజుల్లో స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఎక్కువ మంది ఇక్కడ రేషన్ కార్డు లేని వాళ్ళే ఉన్నారు. మళ్ళీ తర్వాత చాలా మంది గోల్డ్ మీద కూడా లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ప్రచారంలో 2023 ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే బంగారు రుణాల మీద కూడా మేము 2 లక్షల వరకు రుణమాఫీ ఇస్తామని. ఇక్కడ ఇంకా గవర్నమెంట్ క్వశ్చన్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే రేషన్ కార్డు ప్రాతిపదిక మీద తెచ్చినటువంటి విషయం సంక్షేమ పథకాలకు ఓకే, కానీ రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు ఉండాలనే విషయాన్ని ఎక్కడ కూడా గవర్నమెంట్ స్పష్టత ఇవ్వలేదు. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళని కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళని కానీ ఎక్కడ స్పష్టత ఇవ్వలేదు. కాబట్టి చాలా మంది నిరుత్సాహంలో ఉన్నారు. ఈ రుణమాఫీ చేయడం వల్ల కాంగ్రెస్కి ఎంత బెనిఫిట్ అవుతుందో తెలియదు, కానీ రైతులు మాత్రం ఎంతో ఆశగా ఉన్నారు. ఆసరా రాలేదు, అంటే మేము రైతు బంధు రాలేదు, రైతు ఆసరా రాలేదు. దాంతోపాటు రుణమాఫీ కూడా రాకపోయేసరికి పెట్టుబడి ఎలా పెట్టాలి, ఈసారి రుణాలు లేకుండా ఎలా ఉండాలి, రీషెడ్యూల్ కాకుండా ఉన్నటువంటి అంటే మళ్ళీ రీ రెన్యువల్ చేసుకోకుండా చాలా మంది వెయిట్ చేశారు. వాళ్ళకి రుణం రాదు, మొత్తం కట్టాలంటే కుదరని పని. ఇవన్నీ కొంత ఆగమ్య గోచరంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 2 లక్షల పైన ఎవరైతే ఉన్నా, అంటే కొంతమంది చాలా ఇయర్స్ నుంచి, అంటే దాదాపు 5 ఇయర్స్ నుంచి కట్టని వాళ్ళకి 13.5%, 14% రుణం అనేది అంటే వడ్డీ అనేది పడుతుంది. ఈ వడ్డీ 2 లక్షల పైన వెళ్ళిపోతే, సపోజ్ ఒక వ్యక్తి 1,50,000 తీసుకుంటే ఆయన ఒక 3 సంవత్సరాల నుంచి కట్టకుంటే ఆయనకు ఇంకొక 1,00,000 రూపాయలు వడ్డీ పడింది అనుకోండి. లేదంటే 80,000 పైన పడ్డది, ఒక 30,000 పైన అంటే 2 లక్షల పైన 30,000 పడితే అతను 30,000 కడితేనే మళ్ళీ వీళ్ళు లోన్ అంటే మాఫీ చేయడానికి అర్హులు అన్నట్టు. సో ఫస్ట్ వీళ్ళు 2,50,000, 2,30,000 పైన ఏదైతే ఉందో అది వెళ్ళి కట్టాలి. కడితే వీళ్ళకి రుణమాఫీ అనేది అవుతుంది, లేదంటే రుణమాఫీ అనేది జరగదు. ఇది కూడా కొంత క్లమ్జీగానే ఉంది. అంటే ఈ రూల్ ఎలా ఉంటది, మరి బ్యాంకుకి వచ్చి ఎంతమంది రుణాలు, అసలే ఇప్పుడు క్లిష్టమైనటువంటి పరిస్థితి. గత ఎండాకాలంలో పంట పోయింది, సో క్రాప్ హాలిడే అనేది ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇలా జరగడం అనేది కొంత బాధాకరమైనటువంటి విషయము. ఈ గవర్నమెంట్ కొన్ని మార్గదర్శకాలు అనేటువంటి చేంజ్ చేయాలి. చేంజ్ చేయకుంటే ఇంకా వ్యతిరేకత అనేది రేపటి నుంచి రాబోతుందని కొంతమంది రైతులు చెప్తున్నారు. ఇంతకుముందు నేను కొన్ని ఆన్లైన్ వెబ్సైట్లలో చూస్తే చాలా వ్యతిరేకతతో అయితే ఉన్నారు. ఏం జరుగుతుంది ఏమనేది ఫ్యూచర్లో, అంటే నేను ఇంకా 2-3 రోజుల్లో తెలియబోతుంది. ప్రైవేట్ బ్యాంకులలో కూడా ఇస్తామన్నటువంటి రుణమాఫీ ఇవ్వకపోవడం అనేది కూడా కొంత చర్చనీయాంశమైనటువంటి. ఇంకోటి ఏంటంటే పిఎం కిసాన్ పథకాన్ని మార్గదర్శకంగా తీసుకుంటాము అని అంటున్నారు. పిఎం కిసాన్లో చాలా మంది రావట్లేదు. వాళ్ళు కొంతమంది ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వాళ్ళకి రావట్లేదు. ట్యాక్స్ పేయర్స్ అంటే ఇక్కడ చాలా మంది రైతులు కూడా ట్యాక్స్ పే చేస్తున్నారు. కొంత సన్నకారు మధ్య రకమైనటువంటి రైతులు కూడా ట్యాక్స్ అనేది పే చేస్తున్నారు. మరి ఇది ఏ రకంగా పోతుంది, ఏ రకంగా ఇది అవుతుంది అనేది చూడాలి. ఈ రుణమాఫీ అనేది ఫస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యే కంటే ముందు చెప్పిన వాటికి ఇప్పటికీ 100కి 100% డిఫరెన్స్ అయితే ఉంది. అంటే ఇప్పుడు మధ్యతరగతి రైతుకి ఇది చాలా నష్టదాయకమైనటువంటి విషయం. పెట్టుబడి సాయం అందట్లేదు, దాంతోపాటు రుణము అందట్లేదు. ఏం చేయాలనేటువంటి ఆగమగోచరం అయితే రైతుకైతే ఎదురయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో 90 అబోవ్ పర్సెంట్ లోన్ మాఫీ అయ్యాయి. చాలా మందికి లోన్ మాఫీ అయ్యాయి. ఫస్ట్ టైం అయితే 100కి 100% అయ్యాయి. సెకండ్ టైం 90% లోన్ మాఫీ అయింది. కానీ కొంతమందికి రాలేదు. అంటే రెన్యువల్ బ్యాంక్ ఇష్యూస్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా మందికి ఇక్కడ రుణమాఫీ అనేది కొంతమందికి జరగలేదు లాస్ట్ ఇయర్. అది ఈసారి మరి జరుగుతుందని ఒక ఆశ. ఎందుకంటే మార్పు అనేది కోరుకున్నారని చాలా మంది చెప్తున్నారు కాబట్టి ఆ మార్పు అనేది ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఉంటది, ఏ రకంగా పోతుంది అనేది ఇక్కడ చాలా మంది నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు లైవ్ లో. 2,10,000 చిరంజీవి ముదర, హాయ్ బ్రదర్. ఇక్కడ 2 లక్షల, 2,00,001 రూపాయి ఉన్నా, 2,05,000 ఉన్నా ఫస్ట్ మీరు 10,000 మీకున్నటువంటి 10,000 ఏదైతే ఉందో 10,000 ఫస్ట్ బ్యాంక్ వెళ్ళి కట్టండి. సో కడితే మీకు రుణమాఫీ అనేది మీరు ఆ గైడ్ లైన్స్ కూడా వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఏదైతే గైడ్ లైన్స్ ఉందో ఆ గైడ్ లైన్స్ లోకి మీరు వెళ్తారు. సో అంటే ఫస్ట్ మీరు ఎబో 2 lakhs ఏదైతే ఉందో దానిలోకి వెళ్తారు. ఇంకొక మ్యాండేటరీ ఏంటంటే మీకు కంపల్సరీ రేషన్ కార్డు ఉండాలి. చిరంజీవి గారు, మీ బ్రదర్ మీకు చిరంజీవి, మీకే చెప్తున్నా, ఏదైతే మీకు రేషన్ కార్డు ఉంటేనే మీరు అర్హులైతారు, లేదంటే రేషన్ కార్డు లేకపోతే అర్హులు కారు, అది గుర్తుంచుకోండి. సో మీకు క్లియర్ అయింది అనుకుంటా. రేషన్ కార్డు లేకపోతే మాత్రం కారు. మళ్ళీ ఇంకొకటి, మీరు యాజ్ ఆఫ్ PM Kisan ఆ గైడ్ లైన్స్ ప్రకారము మీరు ఏదైనా ట్యాక్స్ అయితే కడితే ఆ ట్యాక్స్ కి అంటే మీన్ ఆ ట్యాక్స్ వల్ల మీరు ఈ రుణాన్ని పొందలేకపోతారు, అంటే మాఫీని పొందలేకపోతారు అనే విషయాన్ని కూడా గుర్తించాలి. ఇక్కడ ఇది ఈ PM Kisan మా గైడ్ లైన్స్ ఏదైతే ఉందో అది కొంత నష్టాన్ని అయితే చేయబోతుంది అంటే రైతుకి. ఇక్కడ నేను ఏ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే నేను కూడా ఒక రైతునే కాబట్టి, రైతు బిడ్డనే కాబట్టి. చాలా మంది రైతులు పెట్టుబడి సాయం కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అంటే ఒక షాడో ఎట్లయితే ఉంటుందో, బ్లాక్ షాడో ఎట్లయితే ఉంటుందో అట్లాగే రుణమాఫీ అంటే రుణం తీసుకోవడంలో కానీ కొన్ని విషయాలలో కానీ ఒక షాడో అనేది ఉంటుంది. అంటే చాలా మంది తీసుకుంటున్నారు, కట్టట్లేదు. అంటే ఏదో రకంగా అయితే వాడు కడుతున్నాడు, తీసుకున్న వ్యక్తి అనే వ్యక్తి కడతాడు, మళ్ళీ కట్టకుండా అయితే ఉండడు. అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఇచ్చేదానికంటే ఎక్కువ వీళ్ళు కట్ ఆఫ్ ఏదైతే ఇచ్చేదానికంటే ఎక్కువ ఏం చేస్తున్నారు, అవి ఎలా దీన్ని కట్ చేయాలి అంటే ఇంత ఒక అమౌంట్ని ఎలా కట్ చేయాలి, ఎంతమందిని తీసేయాలనే కోణంలోనే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో కాబట్టి ఫస్ట్ మీరు 2 లక్షల పైన ఏదైతే అంటే మీకు రేషన్ కార్డు ఉండి 2 లక్షల పైన ఎంతైతే అమౌంట్ ఉందో అది వెళ్ళి కట్టండి. కట్టిన తర్వాతనే మీకు రుణమాఫీ అనేది జరుగుతుంది. ఆల్రెడీ రెన్యువల్ చేసుకుంటే బ్రదర్, మీరు రెన్యువల్ ఎప్పుడు రెన్యువల్ చేసుకున్నారు అంటే సెప్టెంబర్ లోపు రెన్యువల్ చేసుకున్నారా 2023? సో దాన్ని బట్టి ఉంటుంది. మీరు రెన్యువల్ 2023 12 13th సెప్టెంబర్ 2023 లోపు చేసుకుంటే, సో మార్చ్ లోపు అయితే మీకు రావచ్చు. అంటే మీకు రెన్యువల్ కావాలంటే మీకు కంపల్సరీ గైడ్ లైన్స్ చెప్పాను కదా, మీరు 24 అయితే రాదు బ్రదర్. 13/12, sorry, 13/9/2024, 23, last year election కంటే ముందు 2023 సెప్టెంబర్ 13వ తారీఖు లోపు మాత్రమే మీకు రెన్యువల్ అవుతుంది. సో ఇది కొంచెం బాధాకరమైన విషయమే. ఈ ఇయర్ చేసుకుంటే కాదు, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 13th లోపు చేసుకోవాలి, అది కూడా రెన్యువల్. మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుంటే కూడా రాదండి. ఒకవేళ కేసీఆర్ ఇచ్చినటువంటి వాళ్ళకి కూడా చాలా మందికి ఇది కొంచెం షాకే. ఎందుకంటే వీళ్ళు పెట్టిన గైడ్ లైన్స్ కొంత ఇది ఉంది. వీళ్ళు ఎంతమంది దగ్గర డిస్కషన్ చేశారు, ఎంతమంది దగ్గర చేయలేదు అనే విషయాన్ని తెలియదు. కాబట్టి కొంత అనిశ్చితి అయితే, అంటే డైలామాలో అయితే జనాలు, రైతులు అయితే ఉన్నారు. ఇప్పటి వరకు చాలా మంది వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. దీనిలో ఈ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ అనేది కొంత నిరుత్సాహం అయితే కనిపిస్తుంది. ఇంకా రెండోది ఏంటంటే ఇక్కడ 2 లక్షల పైన ఉన్నవాడిని ఫస్ట్ కట్టడం అనేది కూడా కొంత డిసప్పాయింట్మెంటే కనిపిస్తున్నది. చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ డిసప్పాయింట్మెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు 2 లక్షల పైన అసలే పంట లేదు, దాని తోడు ఇది ఏంటి మళ్ళీ 2 లక్షల పైన 50,000 ఉన్నా, లక్ష ఉన్నా, 2 లక్షలు ఉన్నా కట్టమంటున్నారు. అసలు మీరు రెన్యువల్ ఎప్పుడు చేసుకోమన్నారు అది క్లియర్గా లేదు. మీరు కేసీఆర్ చేసిండు కదా వెంటనే వెళ్ళి తెచ్చుకోండి అన్నారు. సో అది మీరు అన్నది ఎప్పుడు? సెప్టెంబర్ తర్వాతనే అన్నారు. సెప్టెంబర్ తర్వాత జనాలు ఉరికిపోయి తెచ్చుకున్నారు. సో ఇప్పుడేమో 13th cut off days పెడితే అంటే కేసీఆర్ చేసిన రుణాలను రుణమాఫీని ఇంకా దానికి అర్థమేముంటది? మీరు చెప్పింది ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ నవంబర్ టైంలో వచ్చింది. సో నవంబర్ డిసెంబర్ టైంలో వచ్చింది. సో అప్పుడు మీరు మీరు వెళ్ళి తెచ్చుకోండి అన్నప్పుడు, సో దీనికి మీరు మాట్లాడిన దానికి అంటే కొంత ఇది లేదన్నమాట. మీరు చెప్పిన దానికి శానిటీ లేకుండా పోయింది రేవంత్ రెడ్డి గారు. సో ఆలోచించాల్సినటువంటి విషయం ఇక్కడ కొంత అనిశ్చిత అయితే రైతులలో నెలకొన్నది. రేపటి నుంచి మరి ప్రతిపక్షాలు ఏం చేస్తాయి? రైతుల తరఫున పోరాడతాయా లేకుంటే మార్గదర్శకాలు చేంజ్ చేయాలని చెప్పి గట్టిగా పట్టుబడతారా, రైతులు అక్కడికే సంతోషపడతారా అనేది తెలియాల్సి ఉంది. చూద్దాం ఏమవుతుంది అనేది. ఇవైతే గైడ్ లైన్స్. మీరు 2018 లోపు డిసెంబర్ 12 లోపు రుణమాఫీ అయితే తీసుకోవాలి, అది లోన్ అయితే తీసుకోవాలి. దాని తర్వాత 2023 12 సెప్టెంబర్ లోపు మీరు రెన్యువల్ చేసుకొని ఉండాలి. ఆ లోపే అయిన వాళ్ళకి రీషెడ్యూల్ తర్వాత రీషెడ్యూల్ అయిన వాళ్ళకి కూడా లేవు. మళ్ళీ ప్రైవేట్ బ్యాంకులలో తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ లేదు. గోల్డ్ లోన్ పైన ఉన్న వాళ్ళకి రుణమాఫీ లేదు. మీరు ఒకవేళ ట్యాక్స్ పేయర్ అయితే మీకు రుణమాఫీ లేదు. సో గవర్నమెంట్ సెక్టార్లలో అయితే మీకు కూడా రుణమాఫీ లేదు. సో ఇవన్నీ ఏదైతే అంటే కట్ ఆఫ్ అనేది పెట్టడానికే వీళ్ళు ప్రయత్నించినట్టు ఉన్నారు. ఎంతవరకు అయితే లోన్లను తక్కువ చేయడానికి మాత్రమే వీళ్ళు చూసినట్టున్నారు. సో ఇదైతే కొంత నిరుత్సాహమైనటువంటి విషయం. మరిన్ని విషయాల కోసం మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. Thank you.